మీరు మీ వంటగదిలో మీ గ్యాస్ స్టవ్ పక్కన ఈ చిన్న పని చేయండి. ఇక చూడండి, జరిగే మిరాకిల్స్ చూసి మీరు ఆశ్చర్యపోతారు. లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ ఇల్లు సంపదతో మరియు శ్రేయస్సుతో నిండిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, రాత్రిపూట మీరు వంటగదిలోకి అడుగుపెట్టే ముందు ఒక్క క్షణం ఆగి ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత మీరు చేసే ఈ ఒక్క పని మీ ఇల్లు మొత్తానికి లక్ష్మీదేవి ఆశీస్సులు తెస్తుంది. మీ ఇంట్లో ఎక్కడ చూసినా డబ్బులు కుప్పలు తిప్పలుగా పడి ఉంటాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు చేసే పని చిన్నదేనండి, కానీ దాని ఫలితం అద్భుతం, ఆశ్చర్యం. ఇంకా 100కి 100% రిజల్ట్ వస్తుంది ఈ విధంగా మీరు చేస్తే అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంతవరకు మీరు ఎన్నో పూజలు చేసి ఉండవచ్చు, ఎన్నో రకాల దీపాల్ని వెలిగించి ఉండవచ్చు. కానీ ఈ ఒక్కసారి మీరు మీ వంటగదిలో మీ గ్యాస్ స్టవ్ పక్కన ఈ పద్ధతిని అనుసరించి చేస్తే డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో మీరు కూడా తెలుసుకోలేక ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇది కేవలం ఒక పూజ కాదనమాట, ఇది ఆహార గృహశక్తిని మేల్కొల్పే ఒక అద్భుత రహస్యం. కాబట్టి మీరు అస్సలు టైం వేస్ట్ చేసుకోకుండా ఈ వీడియోని చక్కగా చివరి వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు ప్రతి పాయింట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ చెప్పే విధానాన్ని మీరు పాటిస్తారనమాట, స్టెప్ బై స్టెప్. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మన ఇంట్లో వంటగది అనేది కేవలం మనం తినే ఆహారం తయారు చేసుకునే చోటు మాత్రమే కాదు, ఇది గృహలక్ష్మి నివసించే పావన స్థలం. శాస్త్రాలు చెప్తున్నాయి, ఎత్ర అన్నం తత్రే లక్ష్మి అని, ఎత్ర అన్నం తత్రే లక్ష్మి అని. ఎక్కడ ఆహారం తయారవుతుందో అక్కడ లక్ష్మీదేవి స్వయంగా విహరిస్తుందని. కానీ ఒక చిన్న తప్పు వల్లండి మనకి తెలియకుండానే ఏం చేస్తున్నామంటే ఆ తల్లి మన ఇల్లు విడిచిపెట్టేటట్టు కూడా కొన్ని పొరపాట్లు అయితే చాలామంది చేస్తూ ఉంటారు అని పండితులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, గత కొన్ని నెలలుగా మీరు ఎంత కష్టపడి పనిచేసినా మీ ఇంట్లో డబ్బు అనేది రూపాయి కూడా నిలవట్లేదా? ఇంట్లో పనులు సరిగ్గా జరగట్లేదా? అంటేనండి, మీరు ఎంత కష్టపడి ఈ నెల ఇంత ప్రాఫిట్ వస్తుంది మనకి, ఇంత బాగా సేవ్ చేసుకుంటాం అనుకుంటారు చాలామంది. కానీ అనుకున్నది అనుకున్నట్టుగా జరగదన్నమాట. రూపాయి కూడా మిగలకుండా ఖర్చు అయిపోతుంది. అలాగే ఇంట్లో ఏమన్నా పనులు ఇవి కంపల్సరిగా ఈ మంత్ చేసేయాలి, ఇన్ని రోజుల్లో చేసేయాలి అనుకుంటారు. ఆ పనులు అనేవి కూడా అసలు జరగకుండా ఆగిపోతూ ఉంటాయి కొందరిళ్లల్లో. ఇలా ఏదో ఒకటండి కొరవడినట్లు అనిపిస్తుందా? అయితే ఈరోజు మీరు చేసే ఈ పని మీ అదృష్టాన్ని తిరగరాసే మొదటి అడుగు అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఏంటంటే చాలామంది అనుకుంటారు డబ్బు రాదంటే అది రాసి ఉంటుంది, ఆ రాసి పెట్టి లేదేమో నాకు, ఆ భగవంతుడు రాయలేదు, అందుకే ఈ విధంగా కష్టాలు పడుతున్నాం. కొంతమందికి ఏమో చక్కగా అట్లా రాస్తారు, రాతలు రాతలు అనుకుంటారు. అయితే పాత శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? ఆహార గృహం శుభంగా ఉంటే భవిష్యత్తే మారుతుంది. అంటే మీ వంటగదిలో శక్తి సరిగ్గా మేల్కొంటే అడ్డుకట్టలన్నీ కూడా కూలిపోతాయి. మనకి మన ఇంట్లో పూజా గది అనేది ఎంత పవిత్రమైందో వంటగది అనేది కూడా అంతే పవిత్రమైనది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇప్పుడు మీరు చేయబోయే పని గురించి ఏమిటంటేనండి, ముందుగా ఈ ప్రశ్న అన్నమాట మీకు ఏం చేయాలి అనేది. మీరు ఎప్పుడైనా వంటగదిలో ఒక వస్తువుని సరిగ్గా ఉంచటం వల్ల డబ్బు రావటం చూసారా? లేదా మీరు ఏదైనా రోజున వంట చేస్తుంటే అంత సజావుగా జరిగి మనసు హాయిగా ఉండే రోజులున్నాయా? అదే రోజుల్లో మీరు లక్ష్మీ శక్తిని అనుభవించారు అని కూడా పండితులు అంటున్నారు. అయితే ఎందుకు ఆ శక్తి ప్రతిరోజు ఉండట్లేదు మీ దగ్గర? ఎందుకంటేనండి మీరు దాన్ని మేల్కొల్పటం మర్చిపోయారు. ఈరోజు ఈ చెప్పబోయే పద్ధతి ప్రకారం కనుక మీరు చేస్తే మీ వంటగదిలో గ్యాస్ స్టవ్ పక్కన ఈ విధంగా కనుక మీరు పెట్టారే అనుకోండి, ఇక అదే మళ్ళీ మీ పునర్వైభవాన్ని లేపే శక్తిని అవుతుంది అని కూడా చెప్పాలి. అంటే అదే శక్తి మళ్ళీ మేల్కొల్పే సాధనం అన్నమాట ఇది. ఇది ఎలాంటి పెద్ద పూజా సామాగ్రి అవసరం లేదండి. సాధారణంగా మీ ఇంటిల్లి వంటగదిలో జరిగే ఒక, అంటే మీ ఇంట్లో వంటగదిలో జరిగే ఒక చిన్న పవిత్రమైన సాంప్రదాయ ఆచారం అన్నమాట. అంతే. పూర్వం మన పూర్వీకులు ఈ ఆచారాన్ని అత్యంత అద్భుతంగా పాటించేవారు. దాంతో వారికి అసలు ఇలాంటి సమస్యలు అనేవే ఉండకపోయాయి. డబ్బులు వచ్చి వెంటనే ఖర్చు అయిపోవటం కానీ, అనుకున్న పనులు అనుకున్నట్టు జరగకుండా ఆగిపోవటం కానీ అస్సలు జరిగేదే కాదు. వారి చేతిలోకి డబ్బులు అనేవి అలా వచ్చేవి, అలా నిల్వ ఉండేవి. అంతేకాకుండా వారు ఏ పనులు అనుకుంటే ఆ పనులని చకచక చేసేసేవారు. ఎందుకంటే వారందరూ కూడా ఈ చిన్న పద్ధతిని పాటించారు అని పండితులు చెప్తున్నారు. కానీ మీరు దాన్ని చెయ్యాలంటేనండి ఒక నియమం అయితే ఉంది. ఈ పని ఎవ్వరూ చూడకూడదన్నమాట. అందరూ నిద్రపోయాక మాత్రమే మీరు ఈ పని చేయాలి. ఇది ఎవ్వరూ గమనించకూడదు. ఎందుకంటేనండి ఇది గుప్త లక్ష్మి సూత్రం. దీన్ని గమనించిన క్షణంలోనే దాని శక్తి అనేది తగ్గిపోతుంది. అందుకే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు రాత్రి సమయంలో, లేకపోతే అందరూ నిద్రపోయాక మీరు వంటగదిలోకి వెళ్ళి రహస్యంగా ఈ పద్ధతిని ఆచరించాలి. మాకు కుదరలేదండి రాత్రి అంటే, మీరు పొద్దున్నే లేచి బ్రహ్మ ముహూర్తంలో స్నానం అది చేసే అలవాటు ఉంటే అప్పుడైనా మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. చిన్న చిన్న పాయింట్స్ అండి, అవి మిస్ అయితే మళ్ళీ చేసిన ఫలితం రాలేదండి అని బాధపడతారు. అలా మీకు ఫలితం రాకుండా ఉండకుండా చక్కటి ఫలితం వచ్చి మీరు అనుకున్నది అనుకున్నట్లు జరిగి మీ చేతిలో డబ్బు అనేది విపరీతంగా ఉండాలి అని అనుకుంటే మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా, మీరు అనుకుంటారు ఏంటి ఎవరికి చెప్పకుండా చేయమన్నారు, మళ్ళీ వీడియోని షేర్ చేయమంటున్నారు అని. మీరు చేసే పని చెప్పనవసరం లేదు, కానీ వీడియోని షేర్ చేస్తే మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. ఈ పనినండి మీరు చేసే ముందు మీరు ఒక మాట గుర్తుంచుకోండి. ఇది డబ్బు రాబట్టే మాయ కాదు, ఇది డబ్బు నింపుకునే అంటే మీ దగ్గర నిలుపుకునే ఒక దివ్య శక్తి అన్నమాట. మనం సంపాదించడం కంటే నిలుపుకోవటమే పెద్ద కష్టం. కానీ ఈ ఆచారం ద్వారా మీ ఇంట్లో లక్ష్మీ తల్లి నిలిచిపోయి ఉంటుంది. ఎందుకంటే ఈ వేదాల్లో ఏమున్నది అంటే ఇది అన్న సమృద్ధి మంత్రంగా చెప్పబడింది. పాతకాలంలో వంట చేసేవారు భోజనం చేయకముందు కొన్ని మాటలు చెప్పేవారు. ఎందుకంటే ఆ మాటలు అగ్నికి సమర్పించబడి లక్ష్మీ శక్తిని ఆహ్వానించేవి. మీకు తెలుసా, మన పురాణాల్లో చెప్పబడిన అష్టలక్ష్ముల్లో ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, గృహలక్ష్మి అనేవి వంటగదితో ముడిపడి ఉంటాయి. అంటే ఆ స్థలంలో శక్తి మేల్కొంటే మీ ఇంట్లో ఆర్థిక శ్రేయస్సు రావటం ఖాయం. ఇప్పుడు మీరు ఊహించండి, మీరు రాత్రి వంటగదిలో ఈ పని చేస్తున్నప్పుడు ఆ దీపం వెలుగుల్లో చిన్న జ్వాలలు కదులుతుంటాయి. ఆ కాంతి అనేది మీ చేతులకి, మీ మనసుకి, మీ ఇంటి గోడలకి చేరుతుంది. ఆ క్షణంలో మీ శక్తి, మీ ఆలోచనలు, మీ శ్వాస అన్నీ లక్ష్మీ శక్తితో మేళమవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఒక్కసారి కాదండి, 6 రోజులు మీరు ఇక నిరంతరం చేస్తే చాలు. అంటే మీరు ఒక్కరోజు పెట్టేస్తే చాలు ఇది వస్తువు అనేది. కానీ మీరు 6 రోజుల మటుకు వంట చేసేటప్పుడు మనసులో మీ సంకల్పాన్ని చెప్పుకుంటూ చేస్తే సరిపోతుందన్నమాట. మీరు అనుభవించే మార్పులైతే అసలు మీరు నమ్మలేరు. మీరు చేయాల్సింది కేవలం ఒక సులభమైన పని మాత్రమే, కానీ దాని వెనుక ఉన్న దివ్య శాస్త్రం అద్భుతం. మీరు ఇప్పుడు ఏ పని చేయాలి, ఏ వస్తువుని ఉపయోగించాలి, దాన్ని ఎక్కడ అంటే గ్యాస్ పై పక్కనే ఎందుకు ఉంచాలి, ఇవన్నీ కూడా అండి ఈ వీడియోలో చూడబోతున్నారు. మీరు ఈ పద్ధతి వినే ముందండి ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఈ రహస్యాన్ని మీరు చేసిన తర్వాత మీ ఇంటి వాతావరణం అయితే మారిపోతుంది 100కి 100% అని పండితులు చెప్తున్నారు. అదృష్టం మెల్లగా మీ వైపుకు తిరుగుతుంది అని అనుకుంటున్నారు కదా, కాదు. మీరు పెట్టిన మరుక్షణం నుంచి అదృష్టం అనేది ఒక వరదల మీ వైపుకి వచ్చేస్తుంది. మీరు చెయ్యాలి అనుకున్న పనులు కూడా అతి తొందరగా పూర్తవుతాయి. ఆర్థికంగా అడ్డుకట్టగా ఉన్న అడ్డంకులన్నీ కూడా సడన్గా మీ ముందు నుంచి మాయమైపోతాయి. ఈ సూత్రం అండి మనం పూర్వీకులు, మునులు, వేద పండితులు వాడినవే. కానీ కాలక్రమేణా ఇది చాలామంది తెలవదు. కొంతమంది రహస్యంగా ఇప్పటికి కూడా ఈ పద్ధతిని పాటిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇది మన జీవితాల్లోకి వచ్చింది. ఈరోజు మీరు వంటగదిలోకి వెళ్ళి ఈ చెప్పబోయే ఈ పద్ధతిని చేస్తేనండి ఈ క్షణం నుంచే లక్ష్మీ తల్లి మీ స్వగృహంలో చక్కగా స్థిరపడుతుంది.
తర్వాత ఆ శక్తి బయటకు వెళ్ళదు. ఎవరెన్ని చేసినా సరే మీ ఇంట్లో నుంచి ఆ శక్తిని పంపాలని అస్సలు వెళ్ళనే వెళ్ళరు. మీ ఇల్లే ఆమె ఆలయం అవుతుంది. మీకు కావాల్సింది డబ్బేనా, ఆరోగ్యం, సుఖం, శాంతి, సంతోషం ఏదైనా కావచ్చండి. ఈ పని ఆ శక్తిని మీకు తీసుకువస్తుంది. ఈ ఒక్క పని చేస్తే మీకు ఇన్ని రకాల అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మీరు సిద్ధం కాండి అన్నమాట. ఇప్పుడు చెప్పేదానికి మీ వంటగదిలో ఈ దివ్య రహస్యాన్ని ఆచరించే సమయం అయితే మీకు వచ్చింది. ఇప్పుడు మీరు వింటున్న ఈ మాటలు విన్న దగ్గర నుంచి, అంటే ఈ వీడియో చూడటం మొదలు పెట్టగానే మీ అదృష్టం మారటం ప్రారంభమవుతుంది. మీరు వంటగదిలో ఈ వస్తువుల్ని తీసుకొని ఈ స్థలంలో ఈ విధంగా ఉంచితే చాలు, ఇక అంతే, మిరాకిల్సే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. మనకి ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో ముందుగా క్లియర్గా తెలుసుకుందాం అన్నమాట. ఆ వస్తువుల ఉపయోగాలు ఏంటి అన్నది కూడా, ఎందుకంటేనండి ఇవే మీ ఇంటికి ఆర్థిక స్థిరత్వాన్ని, సౌఖ్యాన్ని తీసుకువస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇక ఇది కేవలం అండి సాంప్రదాయ పద్ధతి కాదనమాట. దీని వెనుక ఉన్నది వేద శాస్త్ర మరియు శక్తి ఆధారిత రహస్యం. ఆ రహస్యాన్ని ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ విధంగా చేయటానికి అంటే రేపు ఈ వీడియో చూసిన వెంటనే అన్నమాట మీరు రాత్రిపూట వంటగదిలో రహస్యంగా గ్యాస్ స్టవ్ పక్కన పెట్టేటానికి కావలసిన వస్తువు ఏమిటి అంటే 7 ధాన్యాలని తీసుకోవాలి మీరు. ఎందుకు ఈ 7 ధాన్యాలు అంటే ఈ 7 ధాన్యాలని సప్తధన బీజాలుగా పిలుస్తారు. వీటిలో ప్రతి ఒక్కటండి దివ్యశక్తిని ఒక అష్టలక్ష్మిలో ఒక రూపాన్ని సూచిస్తుంది. మన వంటగది అనేది భూమాత హృదయం లాంటిది. ఇక్కడ మీరు ఏదైనా ఉంచితే అది శక్తిని ఆవహిస్తుంది. కానీ ఆ శక్తి చలనం కావాలంటే ప్రముఖ పంచభూతాలు సంతులనం కావాలి. ఈ 7 ధాన్యాలు అదే పంచభూత సమతుల్యతను కలిగిస్తాయి. వీటిని కలిపి ఉంచటం అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అనే 5 తత్వాలతో పాటు ధనం మరియు ధాన్య శక్తులను కలిపి ఒక సంపద యంత్రాన్ని సృష్టించటం అని కూడా పండితులు చెప్తున్నారు. ప్రతి ధాన్యం వెనుక ఉన్న దాగి ఉన్న శక్తి ఏంటి, లాభం ఏంటి తెలుసుకుందాం. బియ్యం తీసుకోవాలండి, ఒక గుప్పెడు బియ్యం. బియ్యం ఎందుకు అంటే శాంతి, స్థిరత్వం, లక్ష్మీస్థానం. బియ్యం భూమితత్వానికి సంకేతం. మన జీవితంలో స్థిరమైన ఆదాయం, శాంతి కావాలంటే ఇవి తప్పనిసరి అన్నమాట. బియ్యం లేకుండా పూజలు కానీ, హోమాలు కానీ, దానం కానీ ఏది పూర్తి కాదని మనందరికీ తెలుసు. ఇక ఇది లక్ష్మీ తల్లి శరీర రూపం అని కూడా వేదాలు చెప్తున్నాయి. ఇక ఈ విధంగా మీరు బియ్యం అంటే సంపదను నిలుపుకోవటం అన్నమాట. ఇంకొకటి వచ్చేసి పచ్చ పెసరపప్పు. ఇది గాలితత్వానికి సంకేతం. ఇవి కూడా ఒక గుప్పెడు తీసేసుకోండి. లేదా మీరు అంతంత తీసుకోవాలి అండి అని అంటే కనుక ఒక స్పూన్ స్పూన్ తీసుకున్నా సరిపోతుంది ఇవన్నీ. అయితే ఇది గాలితత్వానికి సంకేతం పచ్చ పెసరపప్పు. ఇది జీవన శక్తిని, శ్వాస శక్తిని పెంచుతుంది.
ఇది ఉంచిన ఇంటిలో ఆరోగ్యం నిలుస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కొత్త అవకాశాలు, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఇక మూడవది వచ్చేసి శనగపప్పు. ఇది ధనప్రాప్తికి, సంతాన శ్రేయస్సుకి చిహ్నం అండి. శనగపప్పు అగ్నితత్వానికి సంకేతం. ఇది లక్ష్మీ తల్లి దక్షిణ రూపమైన ధాన్యలక్ష్మికి ఇష్టమైనది. ఇది ధనప్రాప్తి, సంతాన సుఖం, మానసిక ధైర్యాన్ని ఇస్తుంది. వేదాలు చెప్తున్నాయి గోధుమ చాణాకాభ్యం ధనం పుష్యతి అని. నాలుగవది వచ్చేసి మినుములండి. సంపూర్ణ రక్షణ, దుష్టశక్తుల నివారణ. మినుములు జలతత్వానికి సంకేతం. ఇది శాంతి, సహనం, స్థిరత్వాన్ని సూచిస్తుంది. ఇది దుష్ట దృష్టిని తొలగిస్తుంది, ఇంటి వాతావరణాన్ని శుభ్రపరుస్తుంది. మినుములతో చేసే పూజలు చేస్తే కనుక ఇల్లు ఎప్పుడు కూడా ఆర్థిక కష్టాలు అనేది అయితే చూడదు అని స్కంద పురాణంలో చెప్తుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఏమిటంటే మన ఇంట్లోనండి మినుములతో ఏ పూజ చేసినా సరే అనమాట ఇల్లు ఎప్పుడు కూడా ఆర్థిక కష్టాలు అనేవి రావట. అలా అని స్కంద పురాణాల్లో చెప్పబడింది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఐదవది వచ్చేసి గోధుమలు. ఉద్యోగ స్థిరత్వం, ఆర్థిక బలం. గోధుమలు భూమాత శక్తికి ప్రతీక. ఇది కర్మ ఫలాన్ని పెంచుతుంది. వ్యాపారం లేదా ఉద్యోగంలో నిలకడ రావాలంటే గోధుమలు అనేవి మీరు ఈ పరిహారంలో ఉపయోగించాలి తప్పకుండా. ఇది తల్లి లక్ష్మీదేవి యొక్క ధనలక్ష్మి రూపాన్ని ఆహ్వానిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఆరవది వచ్చేసి నువ్వులండి. పాప పరిహారం, శాంతి, భగవత్కృప. ఈ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ మీరు నల్లవి తీసుకుంటేనే మంచిది. ఆకాశతత్వానికి సూచకం అని వేదాల ప్రకారం పితృదేవతల ఆహారం. ఇవి ఉంచడం వల్ల పితృదోషాలు, ఆర్థిక బాధలు అన్నీ తొలగుతాయి. ఈ నల్ల నువ్వుల శక్తి ఇంట్లో పవిత్రతను కలిగిస్తుంది. ఇంకా ఏడవది వచ్చేసి ధనియాలండి. ధనియాలు మన వంటగదిలో రుచికి మాత్రమే కాదు, శుభశక్తికి ప్రతీకగా కూడా ఉపయోగిస్తారు. ధన అనే పదమే ధనియాల పేరులో ఉంది కదా. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ గింజలు లక్ష్మీ కటాక్షాన్ని ఆకర్షించే శక్తిని కలిగి ఉన్నాయని పురాణాలు మరియు శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక ధనియాల గింజల్లో దాగిన శక్తి ధన శబ్దం వల్ల ఇవి సంపదను ఆకర్షించే ప్రకంపనాలను, వైబ్రేషన్స్ని కలిగిన గింజలుగా భావిస్తారు. వీటి వాసన మరియు గింజ ఆకారం బీజశక్తిని సూచిస్తుంది. అంటే కొత్త ప్రారంభాలు, కొత్త అవకాశాలు, ఆర్థిక వృద్ధి మొదలవుతాయి. ధనియాల గింజలు వంటగదిలో ఉండటం అంటే అన్నదాత లక్ష్మి సాక్షాత్కారం అక్కడే ఉందని నమ్మకం అన్నమాట. ఇక ఈ వంటగదిలో ధనియాల గింజల్ని కూడా ఉంచడం వల్ల లాభాలు, సంపద నిలకడగా ఉంటుంది. మీ ఇంట్లో డబ్బు నిలకడగా ఉండటానికి ఇది సహకరిస్తుంది. ఇక అన్నపూర్ణ కటాక్షం, మీ వంటగదిలో ఎప్పుడు ఆహార సమృద్ధి ఉంటుంది. ఇక చిన్న చిన్న వ్యాయాలు తగ్గుతాయి. అంటే ధనియాల శక్తి వృధా ఖర్చుల్ని నియంత్రిస్తుంది. ఆర్థిక దురదృష్టం తొలగుతుంది. వీటిని కిచెన్లో ఉంచడం ద్వారా ధనదోషం తగ్గుతుంది. ఇంకా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. వీటిని సుగంధ వంటగదిని శుభ ప్రకంపనాలతో నింపుతుంది.
ఈ కొంతమంది అండి ధనియాల గింజల్ని కొందరు లక్ష్మీ పూజలో లేదా ధన యజ్ఞాల్లో బలి పదార్థంగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇది భూమి తల్లి యొక్క శక్తిని ప్రతిబింబిస్తాయి. పూజలో వీటిని నైవేద్యంగా సమర్పిస్తే ధన ధాన్య సౌభాగ్యాలు త్రిగుణంగా ఫలితం వస్తుందని నమ్మకం అన్నమాట. అన్నీ కలిపండి మీరు ఉంచినప్పుడు ఏంటంటే సప్తలక్ష్మి శక్తులు ఒకే చోట కేంద్రీకృతం అవుతాయి. అంటే ఆదిలక్ష్మి ఆరంభ శక్తి, ధాన్యలక్ష్మి ఆహార సమృద్ధి, గజలక్ష్మి మహిమా ప్రతిష్ట, సంతానలక్ష్మి కుటుంబ వృద్ధి, ధనలక్ష్మి సంపద, విజయలక్ష్మి విజయశక్తి, వైభవలక్ష్మి ఐశ్వర్యం. ఈ 7 ధాన్యాలు కలిపి ఉంటే ఈ 7 లక్ష్మి శక్తులు మీ ఇంట్లో నివసిస్తాయి. అందుకే దీన్ని ధన ధాన్య సూత్రం అంటారన్నమాట. వీటితో వచ్చే లాభాలు ఏమిటంటే ఇంట్లో ధనం నిలుస్తుంది, అనుకోని ఖర్చులు తగ్గుతాయి, కష్టపడి సంపాదించింది నిలవటం మొదలవుతుంది, కుటుంబంలో ఆరోగ్యం, శాంతి, సౌఖ్యం వస్తాయి, పితృదోషాలు, దృష్టి దోషాలు తొలగుతాయి, వ్యాపారం, ఉద్యోగం, విద్యల్లో స్థిరత్వం వస్తుంది, వంటగది శక్తివంతమైంది, లక్ష్మీ తల్లి స్థిరంగా నివసిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఏమిటంటేనండి వేదాలు చెప్తున్నాయి, ధాన్యం అంటే ధనం, ఆహారం అంటే ప్రాణం. ఈ ధాన్యాల మీ వంటగదిలో దీంట్లో వేసి ఉంచినప్పుడు మీరు కేవలం ఇక్కడ ఉన్నది ఒక వస్తువు కాదు, ఇది ఒక శక్తి కేంద్రాన్ని సృష్టిస్తున్నారు. అది లక్ష్మీ తల్లి శాశ్వత నివాసం అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. మీరు వీటన్నిటిని కూడా ఎందులో పెట్టాలి అంటే ఒక గాజు సీసా అనేది తీసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత ఈ సీసాని మీరు సిద్ధం చేయాలి. చేసిన తర్వాత మీరు దీన్ని వంటగదిలో అన్నమాట మీ గ్యాస్ స్టవ్ పక్కన దక్షిణ తూర్పు మూలలో ఉంచాలి. ఇది అగ్నిదేవుని దిశ. ఈ అగ్నికి సమీపంలో ఉంచిన వస్తువులు వేద ప్రకారం జీవం పొందుతాయన్నమాట. కానీ ఈ సీసాని ఎప్పుడు కూడా మీరు నేలపై నేరుగా పెట్టకండి. ఒక చిన్న చెక్క పెట్టె లేదా ఏదన్నా ప్లేట్ ఉంచి దాని మీద ఉంచండి. ఇక గాజు సంగతి మనందరికీ తెలిసిందే. చక్కగా నెగిటివ్ ఎనర్జీలన్నింటినీ కూడా బయటికి తోసేసి పాజిటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది. అలాంటి ఈ గాజు సీసాలో మనం ఈ 7 నవధాన్యాల్ని కూడా వేసిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే, అప్పుడే అయిపోలేదండి. మీరు ఈ 7 రకాల నవధాన్యాలు పెట్టినప్పుడు మీరు మీ ఇంటి శక్తి వలయంలో సప్తలక్ష్ముల్ని ఆహ్వానిస్తున్నట్టు అన్నమాట. ఇక అయితే కేవలం అండి ఇది సంపద చక్రం అన్నమాట. ఒక అద్భుతం అనేది చెప్పాలి. అంతేకాకుండా మీరు ఇవన్నీ పెట్టిన తర్వాత అండి ఒక తామర గింజన వేయాలి దీని మీద. తామర గింజ ఎందుకు? లక్ష్మీదేవి ఎప్పుడు తామరపై కూర్చుంటుంది కదా. తామర గింజ అంటే లక్ష్మీ శక్తి యొక్క మూల బీజం. మీరు ఈ సీసాలో తామర గింజని ఉంచినప్పుడు అది ఒక సంకేతం, లక్ష్మీ తల్లి మీ గృహంలో స్థిరంగా ఉంటుంది అని పిలిచినట్టే. మా ఇంట్లో మీరు స్థిరంగా ఉండండి అమ్మా అని. ఈ గింజలు మీ ఇంట్లో స్థిరత్వాన్ని తెస్తాయి. అంటే మీరు డబ్బు సంపాదించే డబ్బు అనేది ఇక అద్భుతంగా నిలుస్తుంది. ఇంతవరకు వచ్చి మాయమైపోతున్న డబ్బు అనేది ఇక మాయం కాదు. దాని తర్వాత మీరు ఇంకొకటి వేయాలి. ఏమిటి అంటే కర్పూరం అండి. కర్పూరం అంటేనే పవిత్రతకు ప్రతీక, అడ్డంకుల్ని దహించే అగ్ని. ఇది దుష్టశక్తుల్ని దహిస్తుంది. మీరు సీసాలో ఇక ఈ 7 నవధాన్యాలు వేశాక దాని మీద ఒక తామర గింజ, ఇక ఒక పచ్చ కర్పూర బిళ్ళని వేయాలన్నమాట. ఈ కర్పూరం అనేది మీ ఇంట్లో ఉన్న ప్రతికూల వాతావరణాన్ని తగలబెడుతుంది. ద్వేషం, అసూయ, కష్టం ఇవన్నీ కూడా ఈ కర్పూర శక్తి ముందు నిలవు. మీరు ఈ కర్పూరాన్ని వేసిన క్షణం నుంచే మీ ఇంట్లో శాంతి స్థిరపడుతుంది. అదే సమయంలో ఇక వంటగది అగ్నికోణంలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇదంతా వేయాక మళ్ళీ మీరు ఇంకొక 2 లవంగాల్ని కూడా వేయాలి వీటి మీద. ఎందుకు? సంపద రక్షక ఇదన్నమాట. లవంగం అనేది గంధక శక్తి యంత్రం. దీని వాసన లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అగ్నితత్వం దీనికి జంటగా దాన్ని 2 జంట అంటే రెండంటేనే జంటగా ఉంచటం వల్ల ఇది శుభం, లాభం అనే 2 శక్తుల్ని సజీవం చేస్తుంది అనమాట. అందుకే 2 లవంగాల్ని మీరు తప్పనిసరిగా ఉంచాలి. ఈ లవంగాల్ని సీసాలో శక్తిని చలనంలో ఉంచుతాయన్నమాట. సీసాలోని శక్తిని చలనంలో ఉంచుతాయి. అంటే మీరు ఈ పరిహారం చేసిన తర్వాత కూడా ఆ శక్తి నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది అని పండితులు చెప్తున్నారన్నమాట. ఇప్పుడు ఏ విధంగా మనం పెట్టాలి అన్నది చూసుకుందామండి. మీరు ఏం చేస్తారంటే రాత్రి అందరూ చక్కగా నిద్రపోయాక ఎవరు మీ వైపుకు రాకుండా చూసుకోండి. ఒకవేళ మేల్కొని ఉన్న నిశ్శబ్దంగా చేయాలి, ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు. మీ వంటగదిని బాగా శుభ్రం చేసేసుకోండి గ్యాస్ దగ్గర. ఇక అన్నపూర్ణాదేవి స్థలంలో ఒక చిన్న శుభస్థలాన్ని ఏం చేసుకోండి గ్యాస్ పక్కన ఇందాక చెప్పుకున్నట్టు. మీరు ఏం చేస్తారంటే వీలైతేనండి ఒక చిన్న దీపం వెలిగించి ఓం అన్నపూర్ణాయ నమః అని 3 సార్లు జపించండి. మీకు వీలైతేనే, వీలు కాకపోతే ఏమీ లేదు. మీరు మామూలుగా అయినా మనసులో దీపం పెట్టకుండా ఈ మంత్రాన్ని చెప్పుకున్నా సరిపోతుంది. మీరు ముందుగా చెప్పినట్టు గ్యాస్ పొయ్యి పక్కనండి ఒక పక్కకి మీరు ఏం చేస్తారంటే ఒక పీట కానీ ఒక ఏదన్నా వేసి ఈ గాజు సీసాని పెట్టుకోవాలన్నమాట. ఈ సీసాలో ఎలా వేయాలంటే మొదటిగా అండి బియ్యాన్ని వేయాలి, తర్వాత గోధుమలు వేయాలండి, తర్వాత పచ్చ పెసరపప్పు, తర్వాత శనగలు, తర్వాత మినుములు, తర్వాత నువ్వులు, తర్వాత గోధుమలు, ఇది గోధుమలు అంటున్నా, ఇది అంటే ధనియాలు వేయాలి. ఇలా అన్ని సీసాలో వేసిన తర్వాత మీరు ఒక తామర గింజ, ఒక కర్పూర బిళ్ళ, 2 లవంగాలు కూడా వేసేసేయండి ఇందులో. ఇంకా వేసిన తర్వాత మీరు సీసాని మూసేయాలన్నమాట. సీసా మూత పెట్టేసేయండి. సీసాకి మూత పెట్టేసిన తర్వాత 2 చేతులతో పట్టుకొని ఇలా చెప్పండి, ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అని 3 సార్లు చెప్పాలి. తర్వాత ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి, ఈ సప్తధాన్యం సమృద్ధి వల్ల నా ఇంట్లో ధనం, ధాన్యం, ఆనందం, ఆరోగ్యం ఎల్లప్పుడూ నిండిపోవాలి అని. ఇక ఇప్పుడు ఈ సీసాని మీ వంటగదిలో అండి మీరు ఇందాక చెప్పినట్టు ఈ ఇటు పక్కకి మీరు పొయ్యి పక్కన ఉంచేసుకోండి. ఇక ఉంచేసుకున్న తర్వాత ప్రతి శుక్రవారం సమయంలో సాయంత్రం పూట ఈ సీసా ముందు ఒక చిన్న కర్పూర దీపం వెలిగించి ఓం శ్రేయై నమః అని 11 సార్లు జపించండి అనమాట. ఇలా చేయటం వల్ల వంటగదిలో ఎప్పుడు కూడా అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం ఉంటుంది. ఇంట్లో ధన ప్రవాహం ఆగదు, కొత్త అవకాశాలు వస్తాయి, వ్యాపారం ఇంకా ఉద్యోగం, ఆదాయం అన్నీ స్థిరంగా పెరుగుతాయి అన్నమాట. కుటుంబ ఐక్యత, ఆరోగ్యం, సంతోషం పెరుగుతుంది.
ముఖ్యంగా ఒకటి చెప్పాలండి, ఈ సీసాను మీరు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మార్చాలి. పాత సీసాలోని ధాన్యాన్ని తీసి పక్షులకి లేదా ఆవులకి వేసేయండి. కొత్త సీసాను మళ్ళీ అదే విధంగా సిద్ధం చేసి పెట్టుకోండి అన్నమాట. ఇలా పెట్టుకోవటం వల్ల మీ వంటగదిలో ఈ ధాన్యాల్ని ఉంచిన రోజు నుండి లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా నివాసం ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకొకటండి, మీరు ఈ సీసా మూతని ఎప్పుడు కూడా తెరవకుండా ఉంచాలి. ఒక్కసారి మూత పెట్టి పెట్టాక ఇక ఈ సీసాని ఏదన్నా మనం అక్కడ తూడ్చాలి, ఆ ప్లేస్లో డస్ట్ పడ్డది అనుకున్నప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కొని మీరు చక్కగా సీసాని పక్కకి మామూలుగా చెరిపి తూడ్చేసేయచ్చు. ఇలా చేస్తే సరిపోతుందన్నమాట. ఇది కేవలం సీసా మాత్రమే కాదండి, ధన సమృద్ధికే కాదు, ఇది కుటుంబ ఐక్యతకు కూడా కారకం. ఎందుకంటే వంటగది శుభ్రంగా శక్తివంతంగా ఉన్నప్పుడు అక్కడ వండిన ఆహారం మనసుల్ని కలిపే శక్తిని కలిగి ఉంటుంది. అదే ఆహారంలో నుంచి ప్రేమ, ఐక్యత, ఆనందం, ధనం అన్నీ వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. అందుకే పాతకాలంలో పెద్దలు అనేవారు, ఆహారాన్ని భక్తితో వండి భగవంతుడికి సమర్పించి తినండి అని. అందుకే ఈ సీసాన్ని మీరు వంట చేసే స్థలంలో పొయ్యి పక్కన ఉంచాలన్నమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ రోజు రాత్రికి ఈ సీసాను సిద్ధం చేసి వంటగదిలో స్థాపించండి. దీన్ని స్థాపించిన క్షణం నుంచే మీరు గమనిస్తారు మీ ఇంట్లో లక్ష్మీ తల్లి అడుగులు పడుతున్న శబ్దం. ఇంకా ఇది నిజంగా జరిగింది, చాలామందికి కూడా వారు అనుభవించి చెప్పారు అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఆహార గృహాన్ని లక్ష్మీ ఆలయంగా మార్చేశారు. మీరు చేసే చిన్న పని రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని పెద్దదిగా మారుస్తుంది, డబ్బు నిలుస్తుంది, సంతోషం స్థిరమవుతుంది, మీ ఇల్లు సంపూర్ణంగా లక్ష్మీదేవి నిండిన గృహంగా మారుతుంది. అంతేకాదు, మీ 7 తరాలండి, ఈ 7 ధాన్యాలు పెట్టి ఈ విధంగా పెట్టడం వల్ల మీ 7 తరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తులు మీ సొంతమవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది మీరు భక్తితో చేస్తే కనుక చాలా అద్భుతాలే చూస్తారు, నమ్మకంతో భక్తితో చేస్తే. ఇక లక్ష్మీదేవి తల్లి మీ ఇంట్లో ఎప్పుడు కూడా నివసిస్తూనే ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు.